సినీ రాజకీయ చరిత్రను మలుపు తిప్పిన మహానటుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు జయంతి రోజున కళాకారులకు ఆర్థిక చేయూతనందించడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. స్వర్గీయ ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని ఆయన వీరాభిమాని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై డివిజన్ కార్పొరేటర్ కన్నూరు సతీష్ కుమార్ తరపున జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలువురు పేద కళాకారులకు ఆర్థిక సహాయాన్ని, నూతన వస్త్రాలను అందజేశారు. గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని సర్వేష్ డ్యాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియోలో జరిగిన కార్యక్రమానికి పలువురు హాజరై మాట్లాడుతూ రాముడిగా, కృష్ణుడిగా, పురాణ పురుషుడిగా ఎన్టీఆర్ ఆహార్యం నటనకు మరొకరు సాటి రారన్నారు. తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఘన చరిత్ర ఆయిందన్నారు. ఎన్నో ప్రజా సంక్షేమ పథకాల రూపకల్పనకు ఆయన ఆరాధ్యుడన్నారు. నిరంతరం నిర్విరామంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నిర్వహిస్తున్నటువంటి జ్యోతినగర్ ఫౌండేషన్ ఆ మహనీయుని జయంతి రోజున కన్నూరు సతీష్ కుమార్ సహకారంతో ఈ వితరణ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని ప్రశంసించారు.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక ఇరువురు పేద కళాకారులు, మరొకరు కళాకారులకు సేవలు అందిస్తున్నటువంటి వారికి హితోధికంగా చేయూతను అందించడానికి ఎన్టీఆర్ వీరాభిమాని అయిన కన్నూరి సతీష్ కుమార్ గారు ముందుకు రావడం అభినందిస్తూ.
సాయం చేయాలనే సదుద్దేశంతో ముందుకొచ్చిన కన్నూరు సతీష్ గారికి మా కళాకారుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పేదలకు పాకెట్ మనీ ఇవ్వడం వారికి ఎంతో కొంత సహాయంగా ఉంటుందని ముందుకొచ్చి చిన్న కార్యక్రమం అనుకుని చేపట్టింది. ఇప్పుడు మహా అంటే పెద్ద ఎత్తున చాలా రోజు రోజుకు సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్న గాంధీ సార్ కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అనంతరం గాయకులు పురుషోత్తం ప్రేమ్ కుమార్, నృత్య కళాకారులు డి మహేష్, గోదావరిఖని కళా సంఘాల సమైక్య ఆఫీస్ బాయ్ సలిగంటి సంపత్ కుమార్ నూతన వస్త్రాలతో పాటు ఆర్థిక సాయాన్ని అందజేశారు. జ్యోతి నగర్ ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కళాకారులు దామెర శంకర్, మేజిక్ రాజా, అందే సదానందం, రామిళ్ళ సర్వేస్ తదితరులు పాల్గొన్నారు.